BIGTV Bhakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఎవరికి పిల్లల మీద అతిబంధం ఉంటుందో, గాఢ స్నేహం ఉంటుందో వాళ్ళు మొట్టమొదట పందులై పుడతారు. వాళ్ళకి మొదటి జన్మ సోకర జన్మ అన్నాడు. మోహజాల సమావృతాహ సోకర రూపేణ జాయతే. మోహజాల సమావృతులు అంటే పిల్లల మీద ఎక్కువ వ్యామోహం, కొంప మీద ఎక్కువ వ్యామోహం అంటే నా ఇల్లు, నా పెళ్ళాం, నా బిడ్డలు అనే వ్యామోహం ఎక్కువైతే వాడు ఎలాగో వెండ కదండి, ఇంకెందుకండి మీకు? నేను ఈ పెళ్లి చేసుకుంటానని అమ్మాయి వెళ్ళిపోయింది, నీ మాట విందో, ఇంకెందుకు నా పిల్ల పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, నా మాట వినడం లేదని రోజు ఏడవడం వల్ల నీకు పంది జన్మ వస్తుంది, అది గ్రహించు. పోయింది వదిలి, హాయిగా హాయిగా వాళ్ళు బతుకోళ్ళు బతుకుతున్నారు అనుకో, అంతేగాని దాన్ని వదిలించి మళ్ళీ ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేద్దామని ఊహే అనవసరం, దండగా. ఇంక ఇంట్లోకి రావడం అనవసరం. ఎక్కడ ఎవడు ఎలా ఉండాలో అలా ఉండాలి, వాడి కర్మ అంతే. అతి వ్యామోహం వల్ల ఏమవుతుందన్నమాట, నువ్వు పందే ఎందుకు అవుతారో తెలిసినా ఈ వ్యామోహం బురద, మలమూత్రములు. మనకి ఎక్కువ ప్రేమ ఉంటే కూడా అతి వ్యామోహం అదొక పంకం అట. ఈ సంసారం ఒక పంకం. అందుకే అమ్మవారికి ఏమనుంది నామం? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. సంసారం అనే ఒక పంకం బురదలో పూర్తిగా మునిగిపోయాంట. మగ్నము అంటే కంఠం దాకా ములగడం, నిర్మగ్న పూర్తిగా మునిగిపోయాం. అసలు ఎక్కడ మునిగినా చచ్చిపోతాం, నదిలో మునిగినా చచ్చిపోతాం, గోదాట్లో మునిగినా, కృష్ణానదిలో మునిగినా మునిగిపోయినోడు చచ్చిపోతాడు. కానీ ఆ మునిగేదో గోదాట్లో మునిగితే కనీసం కొంత పుణ్యం, గంగానదిలో మునిగి తెస్తే కనీసం మంచినీళ్ళు అవి. బురదలో కర్మగాలి మా డ్రైనేజీలో, అశోక్ నగర్ దగ్గర ఉన్న డ్రైనేజీలో, ఇప్పుడు హైదరాబాద్లో అశోక్ నగర్ పక్కన నిరంతరం ప్రవహించే ఆ దరిద్రపు డ్రైనేజీలో రామరామ రామ ఎన్ని రకాలు, ఎంతమంది జీవుల మలమూత్రాలు అవి, అందులో మునిగి అవి తాగి చచ్చిపోవడం ఏంటండి? ఈ పెంట కుప్పలో వెనకాతలు ఉన్న లెట్టిన గుంటలో క్లీన్ చేయించుకోకుండా ఉన్న సెప్టిక్ ట్యాంకులో పడి చచ్చిపోవడానికి అంత దరిద్రం ఉందా? ఈ సంసారం అటువంటి బురదన్నాడు. ఇందులో ఇక్కడ దాకా మునిగిపోయాంట మనం. ఎందుకు మునిగిపోయాం అంటే ఈ వ్యామోహం వల్ల. ఇక్కడికి వచ్చినా కూడా సెల్ ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావు అంటే కొంప మీద వ్యామోహం అనమాట నీకు. నువ్వు బురదలో పడి తెచ్చినట్టేది. ఏ కుటుంబం మీద అంత వ్యామోహం, అంత ఒక్క క్షణం మాట్లాడలేకపోతున్నావా? ఎన్ని పిచ్చి వ్యామోహాలండి. భార్య, బిడ్డ, కుటుంబం, ఈ ఫోను, ఈ సీరియల్స్, వీటిలో ఎంత మునిగిపోవాలా? ఈ సంసారం అనే ఈ బురదలో ఇక్కడ దాకా కూరుకుపోయి రోజు చచ్చిపోతున్నావురా, ఇందులోంచి బయటికి రాకపోతే నశించిపోతావురా, కుళ్ళు తిని చచ్చిపోతావు అనవసరంగా అని అమ్మవారు ఏమంది? నేను ఆ సంసార పంకంలో మునిగిపోయిన వాడిని బయటికి తీసి ఆ నోట్లో ఉన్నది కక్కించి వాడిని చక్కగా పవిత్రుని చేస్తాను. సముద్ధరణ చేయడంలో, వాణ్ణి అనుగ్రహించడంలో ఆరితేరిన దానిని, పండితురాలిని అంటే ఆరితేరిన దానిని. ఒక వ్యక్తి బురదలో పడితే వాడిని శుభ్రంగా క్లీన్ చేయడం చాలా కష్టం.
మనం కారే వర్షాకాలంలో అక్కడ ఇక్కడ తిరిగి వచ్చిన తర్వాత సర్వీసింగ్కి ఇస్తాం. ఒక్కొక్కడు సర్వీసింగ్ చేస్తాడండి, అబ్బబ్బబ్బా అసలు ఎక్కడ ఇంత కూడా మురికి ఉండదు. ఒక్కొక్కడు ఉంటాడు, వీడు దుంపదేగ మొత్తం కారంతా కడిగానని ఇస్తాడు, మళ్ళీ చూస్తే అంతా అలాగే ఉంటుంది. ఆ టైర్లకి ఉన్న మట్టి అలాగే ఉంటుంది, ఆ టైర్ దగ్గర ఉన్న డిస్కుల దగ్గర ఎక్కడ బురద అక్కడే ఉంటుంది, లోపల ఉన్నటువంటి ఆ మ్యాట్లు బయటికి దిగాడు. వాడికి ఎందుకు డబ్బులు ఇవ్వడమే తప్ప వాడు సర్వీసింగ్ సరిగ్గా చేయడు. లోకంలో చాలామంది గురువులు సర్వీసింగ్ చేయని వాళ్ళు. మన శరీరం ఓ దరిద్రపు డ్రైనేజీలో తిరిగిన వచ్చినటువంటి కారు లాంటిది. దీన్ని సరిగ్గా క్లీనింగ్ చేసి సర్వీసింగ్ కరెక్ట్గా చేసి మళ్ళీ ఏ విధమైనటువంటి రిపేరు రాకుండా చేయగలిగేటటువంటి సర్వేసర్ ఎవరైనా ఉన్నారు అంటే అమ్మవారే. ఈ సంసారం అనే బురదలో తిరుగుతున్న మనల్ని, మునిగిపోయిన మనల్ని శుభ్రం చేసి అనుగ్రహించి మళ్ళీ ఈ బురద వల్ల రోగాలు రాకుండా చేసి, మళ్ళీ వీడు బురదలో పడకుండా చేసి, ఎక్కడా ఎంత పెసరు కూడా వీడికి బురద అంటకుండా చూసి బాగా తుడిచేసి తన లోకానికి పంపేస్తున్నారు. మనం మాయాజాల విమోహితులమై పందులమై సంసార వ్యామోహంతో ఈ బురదలో పడిపోతున్నాం. ఈ బురదలో పడకూడదు, పడితే ప్రమాదం. అలా పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉండాలంటే వాటిలోంచి ఎప్పటికప్పుడు మన మనం సంస్కరించుకోవాలి. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, అబ్బాయో అమ్మాయో మనకి ఎంతవరకు అంతే, ఎవరు ఎవరితో రారు గుర్తుపెట్టుకోండి. మీరు అనవసరమైన బెంగ తప్ప. ఇవాళ నేను సుఖంగా ఉంటున్నానంటే దీనికి మూల కారణం అదే. చాలామందికి తెలియని రహస్యాలు ఏంటంటే, నాకు ఈ కుటుంబ వ్యామోహం పైకి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా చాలా తక్కువ. ధర్మం ఉంటుంది కాబట్టి ధర్మం వరకే, ప్రేమగా పలకరించిన ఈ కథే. అందుకే మేము ప్రపంచానికి దూరంగా ఎన్నేసి రోజులు ఉంటున్నామండి. నేను ఎప్పుడైనా కుటుంబంతో ఎక్కువసేపు ఆనందంగా గడపడం మీరు ఎవరన్నా కళ్ళారా చూసారేమో చూడండి ఒకసారి. పని రోజు అదే పనిగా పక్కనే కూర్చుని గురువుగారు ఏం చేస్తున్నారని చూసి ఉత్తరాలు రాసే భక్తులకి తెలిసిపోతుంది కదా. ఐదు నిమిషాలు కుటుంబ బంధ వ్యామోహాలంటూ కనపడుతున్నాయా? కనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కడ వరకు ఉండాలో అంతవరకే. అంతలా మిమ్మల్ని ఉండమని నాకు మళ్ళీ మీరు ఉంటానంటే ఎక్కడ చక్కగా మీరంతా మీ పిల్లల దగ్గరికి హైదరాబాద్ వెళ్ళడం, మా అన్నయ్య రమ్మన్నాడండి, మా అన్నయ్య కొడుకు మేనల్లుడు రమ్మన్నాడండి, తద్దినానికి రమ్మన్నాడండి, పెళ్లికి రమ్మన్నాడండి, కొడుకు రమ్మన్నాడండి, అందరూ వెళ్ళాలి, తప్పలేదు. కానీ కొంతవరకే నా బంధంలోంచి విముక్తి పొందాలి. ఈ సంసార పంకము భయంకరం. ఇది మనల్ని రకరకాల భ్రాంతులకు గురి చేస్తుంది. మన పిల్లలు కాదు, మన కుటుంబం కాదు, మన ఇల్లు కాదు, ఎవరితోటి రాదు కదా. లక్ష సార్లు చెప్పాను మీకు. అయినా ఒక పాట అంటే నాకు చాలా ఇష్టం. ఈ పాట మీరు కంఠస్థం చేసి పాడుకోండి. రోజుకు ఒక్కసారి నేను చెప్పుకున్నారా ఇక మీకు తిరుగుండదు. దీనిని పూర్వం తత్వవేత్తలు రాస్తే మన అదృష్టవశాత్తు గురజాడప్పారావు గారు కన్యాశుల్కంలో సంస్కరించి అందంగా రాశారు. గురజాడప్పారావు గారు లాంటి అపూర్వమైన కవులు చాలా అరుదుగా ఉంటారు. ప్రజాకవి అంటే ఆయన మహానుభావుడు. అటువంటి వాళ్ళ విగ్రహాలని ట్యాంకు బండ్ మీద పడగొట్టి పారేశారు. చాలా దా దారుణంగా ఉంటుంది వాటి. ఆ ట్యాంకు బండిని చూస్తే కృష్ణదేవరాయల విగ్రహం విరిగిపోయి ఇంకొకటి విగ్రహం విరిగిపోతే ఎంత బాధ అనిపిస్తుందంటే మహానుభావులు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళ విషయంలో ఆసురీ వృత్తి రాకూడదు. పూర్వం తురకాళ్ళు విజయనగర సామ్రాజ్యాన్ని పడగొట్టేసి ఆ విగ్రహాల చేతులు రగ్గొడితే ఏం లాభం దానివల్ల? మన మనుష్యులు అది ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, నీ ఇల్లు ఎక్కడే చిలుక.
ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, నీ ఇల్లు ఎక్కడే చిలుక, ఊరికి ఉత్తరాన సమాధిపురములో కట్టె ఇల్లున్నదే చిలుక, కట్టె ఇల్లున్నదే చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యమే, కొన్నాళ్లకో రామ చిలుక, కొన్నాళ్లకో రామ చిలుక. తెలుస్తుంది మనకి, ఎన్నాళ్ళు బ్రతికినా మనకి సామ్రాజ్యం శాశ్వతం కాదు. ఈ భూమి మీద మనం ఉండేది కొన్నాళ్లే. సామ్రాజ్యం అంటే మన ఇల్లు, మన కుటుంబం, మన సంపద. హైదరాబాద్లో ఉన్నా, ఏలూరులో ఉన్నా, విజయవాడలో ఉన్నా, మద్రాసులో ఉన్నా, బొంబాయిలో ఉన్నా నువ్వు ఉండేది ఆ ఇంట్లో కొంతకాలమే. నీకు ఎన్నిళ్ళున్నా ఆ ఒక్కింట్లో ఒక్క గదిలో ఒక్క మంచం మీదే పడుకోగలవు. వంద గదులు ఉన్నాయి కదని హండ్రెడ్ బెడ్రూమ్స్ ఉన్న బిల్డింగ్ అయినా అన్ని బెడ్రూమ్స్లో ఒకేసారి పడుకోగలవు? ఒకసారి ఆలోచించండి. చచ్చినా పడుకోలేవు ఎంత గింజుకున్నా. అందుకనే ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యమే, కొన్నాళ్లకో రామ చిలుక, కొన్నాళ్లకో రామ చిలుక. మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు, మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు, ముందు గతి కానవే చిలుక. నీ బతుకు మూన్నాళ్ళు అంటే మూడు ముప్పైలు తొంభై ఏళ్ళు అని అర్థం. మూడు నాళ్ళు అంటే నాడు అంటే ముప్పై ఏళ్ళు. మూడు ముప్పైలు తొంభై అంటున్నారు కానీ తొంభై ఏళ్ళు ఎంతమంది బతుకుతున్నారు? ఈ తొంభై ఏళ్లలో ఇప్పుడు ఏ టైములో ఢ ఢామ్ అంటావో తెలియదు. ఒక ఆవిడొచ్చి పెర్మనెంట్ హౌస్ కట్టుకున్నానండి అంది. పాపం గృహప్రవేశమైంది, పెర్మనెంట్ హౌస్లో చక్కగా ఢామ్ అంది. ఇప్పుడు ఈవిడ పెర్మనెంట్ హౌస్ ఎక్కడా? మూడు నాళ్ల ముచ్చటిది. వీళ్ళు మురిసిపోయి తుళ్ళిపోయి రంగులేసి పైనంతా దాన్ని ఏదో సీలింగ్ వేసి ఏసీ చేయించుకొని వచ్చే జనానికి రాగానే ఇల్లంతా చూపించేస్తారన్నమాట. గురువుగారు హాల్ ఎలా ఉందండి, నేను దగ్గరుండి కట్టించానండి, తడిపానండి, సీల్ వేయించానండి అని ఒకళ్ళు, బెడ్రూమ్ చూడండి అని ఒకళ్ళు, లేకపోతే సోఫా సెట్ ఎలా ఉందని ఒకడు, మా అమ్మాయి కోసం షాపింగ్ కాంప్లెక్స్ కట్టానని ఒకడు. ఈ షాపింగ్ కోసం వీడికి ఎంత క్రాఫింగ్ అవుతుంది టైము, ధనం ఎంత, ఇవేం తెలియటం లేదు పాపం వీడికి. ఈ సామ్రాజ్యం ఎంతకాలం ఉంటుందో మనకి ఖచ్చితంగా కళ్ళు మూసి తెరిచిలో వెళ్ళిపోతున్నాం. మా తాతగారు వెళ్ళిపోయారు, మా నాన్నగారు వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోతాను కదా, నా తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. పోనీ వెళ్ళిపోకుండా గ్యారంటీగా ఉంటామని వీళ్ళు ఎవరిని గ్యారంటీ కార్డు ఇవ్వండి చూద్దాం. మన ఆధార్ కార్డు శాశ్వతం కాదు, ఇది నిరాధారం. కాబట్టి ఎక్కడా పెర్మనెంట్ లేదు. ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పాన్ అని ఒకటి ఇస్తారు, పెర్మనెంట్ అకౌంట్ నెంబర్ట. అసలు వీడికే అకౌంట్ లేదు ఇక్కడ, ఇక పెర్మనెంట్ అకౌంట్ నెంబర్ ఏంటి వీడి మొహానికి? మా అమ్మగారు పెర్మనెంట్ అకౌంట్ పాన్ నెంబర్ ఇక్కడ ఎవరికే ఉన్నప్పుడు ఆవిడ వెళ్ళిపోయారు, అప్పుడు ఏడాది అయిపోయింది.
ఎంత అమాయకుడండి పిచ్చి మానవుడు. కాబట్టి ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యం అని మళ్ళీ అనుకోవాలి. మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు ముందు గతి కానవే చిలుక. ఇంకో పిచ్చాడు అనుకుంటాడు, వాళ్ళకి పిల్లలు ఉన్నారండి, వాళ్ళకి శ్రాద్ధం పెడతారండి, నా శ్రాద్ధం నాకు పిల్లలు లేరంటాడు ఒకడు. అంటే ఈ పిల్లలు ఉన్న వాళ్ళకి శ్రాద్ధం పెడుతున్నారా? ఒకసారి చూడండి, అమెరికాలో ఉంటాడు వాడు, కొడుకు వీడు పోయాడు. ఇప్పుడు వీడి శవాన్ని ఎంతకాలం ఇక్కడ అట్టే పెడతారు? చచ్చిపోయిన తర్వాత ఎక్కువ రోజులు అట్టే పెట్టకూడదు. ఈలోపు ఎవడోడు తగలబెడతాడు. అసలు వీడు చచ్చిపోయాక వాడు వస్తాడో రాడో. మా నాన్నండి నన్ను చిన్నప్పటి నుంచి పిచ్చి చూపులు చూశాడండి, నన్ను ఏడిపించాడండి, చచ్చినా రానన్న వాళ్ళు ఉన్నారు. ఒక కొడుకు అమెరికాలో ఉన్నాడు, తండ్రి చచ్చిపోతే తండ్రి మీద ద్వేషంతో తగలబెట్టడానికి రాను, కావాలంటే డబ్బులు ఇస్తాను మీరు తగలబెట్టండి అన్నాడు. కాబట్టి ఈ పిల్లలు ఏం చేయరు, పిల్లలు లేకపోతే నష్టము లేదు. ఎవడికి ఎవడు లేదు, చీటికి వాడికి ఏడవకండి, నాకు పిల్లలు లేరు, లేకపోతే నాకు ఆడపిల్లలే ఉన్నారు, నాకు మగ పిల్లలే ఉన్నారు, అవి ఉన్నారు ఇవి ఉన్నారు, ఇది ఉట్టి భ్రమ. ఉన్నా లేకపోయినా, ఎవడొచ్చినా రాకపోయినా ఎవడిని వాడే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరించే శక్తి కోసం వెతకాలి. మనల్ని ఎవడు ఉద్ధరించడు. ఉద్ధరేదాత్మనాత్మానం, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఇది మూడునాళ్ల ముచ్చట. నువ్వెంత మురిసినా తుళ్ళినా భవిష్యత్తులో ఏం జరగబోతోందో తెలుసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకో. ముందు గతి కానవే చిలుక, కర్రలే చుట్టాలు గంటలే బంధువులు, కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు. అడ్డంగా రెండు కర్రలు, పొడుగ్గా రెండు కర్రలు, అడ్డంగా అరడదన కర్రలు కడతారు చక్క. ఇటు ఇటు నిచ్చెనలా కడతారు అన్నమాట చక్క. ఉత్తప్పుడు స్వర్గానికి నిచ్చెన వేసుకోడు, కానీ ఇప్పుడు మాత్రం నిచ్చెన బాగా కడతారు. ఈ కర్రలు, ఈ మధ్యలో ఉన్న కట్టెలు, ఇవి మన చుట్టాలు. తగలబెట్టడానికి మంచి ఎండు కట్టెలు పట్టుకొస్తారుగా, అవి మాత్రం మనకి చుట్టాలి. ఎందుకంటే మన శరీరమునకు కొంత విముక్తి కలిగించే అవే. కాబట్టి మనకి ఎవరైనా బంధువులు ఉన్నారో అంటే రిలేటివ్స్ వీళ్ళే, మిగతా వాళ్ళంతా రిలేటివ్సే వాళ్ళు. అసలు రిలేటివ్స్ వీళ్ళు. ఈ కర్రలు కట్టెలే. కాస్త ఉన్న రోజుల్లో మంచిగా మాట్లాడితే, ఎవరి మీద ఎగిరి గంతు లేకుండా ఉంటే, పిచ్చివాగుడు వాక్కుండా ఉంటే, అందరితో తగాదా అందుకే పడకూడదు. పది మందితో తగాదా పడితే చచ్చాకొక్కడు రాడు తెలుసా. ఇప్పుడు రేపు పొద్దున్న చచ్చాం, దిక్కు లేదు మనకి, ఎవరూ లేరు, ఉన్నవాళ్ళు ఎక్కడో ఉంటారు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారో తెలుసా, ఎంత మంచివాడండి, అందరితో ప్రేమగా మాట్లాడేవాడు, ఎవడి మీద కేకలేయలేదు, కోపగించలేదు, ఇతనికి మనం సాయం చేద్దామంటారట. అప్పుడు ఏం చేస్తారు, మోసేరు నలుగురు వెంబడిని పది మంది, నలుగురు మోస్తారు, వెనక పది మంది వస్తారు. ఆ వచ్చినప్పుడల్లా చెప్పుకుంటారు అనమాట, ఎంత మంచివాడండి, ఆహా, ఎవరొచ్చినా ఇంట్లోకి రమ్మని కూర్చోబెట్టి టీ ఇచ్చి మాట్లాడేవాడండి, టీ ఇచ్చిన వాడు కూడా ఢీ అని వెళ్ళిపోయాడండి పాపం అని శ్మశానానికి వెళ్ళాక అక్కడ ఆయన టీ తలుచుకుని అక్కడ కూడా టీ తాగుతూ మళ్ళీ శ్మశానంలో కూడా టీ తాగుతారు ఈ మధ్యన. కర్మ, అక్కడ టీ ఏమిటో కర్మ తెలియదు, నేను చూశాను. సరే ఏదేమైతేనే మొత్తం మీద మంచిగా ఉంటే పది మంది కూడా వస్తారు. వెంబడిని పది మంది నువ్వు కాలిపోయేదాకా కావలుందురుగాని కడకు తొలగొత్తురే చిలుక.
వెంట ఎవరు రారు చిలుక రామ చిలుక. అక్కడ కాసేపు కూర్చుంటారు, చితికి నిప్పెట్టాక కాలిపోయేదాకా కాపలా ఉంటారట. మళ్ళీ వీడు తిరిగి వస్తాడేమో అని భయమేమో. అసలు ఇప్పుడు అది లేదు. తణుకులో ఒక శ్మశానానికి వెళ్ళా, ఆ శ్మశానంలో నా కళ్ళ ఉందన్నమాట. ఎందుకు వెళ్ళాను నన్ను అడగరే, ఆ పాలంగి దగ్గరున్న శ్మశానంలో శివాలయం ఉంటుంది. ఆ శివాలయానికి ఎవరైనా శ్మశానంలోంచి వెళ్ళాలి. ఆలయానికి వెడుతూ ఉంటే అక్కడ కబుర్లు చెప్పుకుంటూ చచ్చిపోయిన తండ్రిని చితి మీద పెట్టి, చితి మీద పెట్టే ముందు అందరికీ టీలు తెచ్చారు శ్మశానంలో చక్కగా అనమాట. శవాల చుట్టూ కూర్చుని టీ తాగుతున్నారు. ఆ తర్వాత చితికి నిప్పెట్టేసి ఎవరి దాన్ని వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు. పూర్తిగా కాలేదాకా ఉండలేదు. ఇక మళ్ళీ వాడు కాలితే కాలాడు, చస్తే చచ్చాడు, బతికితే బతికాడు, అంతే. కనీసం ఈనాడు దహన సంస్కారం అయ్యాక శవం పూర్తిగా కాలేదాకా ఆగే ఓపిక కూడా ఎక్కడుందండి? ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి వాడు. ఎందుకంటే అమెరికా, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు అని వీళ్ళు చంకలు కొట్టుకుంటున్నారు. ఈ అమెరికా కొడుకో లేక ఆస్ట్రేలియా కొడుకో అందరూ అలా అంటారు కదా నేను చెప్పేది. మనం వాళ్ళ కోసం ఏదో విదేశాలకు వెళ్ళారు లేకపోతే స్వదేశానికి వెళ్ళారు, ఉద్యోగాల్లో ఉన్నారని ఆనందం పొందుతున్నాం. కానీ రేపు పొద్దున్న నువ్వు తగలబడేదాకా కూడా ఉండలేకపోతున్నారనే విషయం గ్రహించలేకపోతున్నావు. ఇంకా ఈ మధ్యకాలంలో ఇండియాలో ఉండి చేసేదే ఉంది. అమెరికాలో ఉన్నవాడు వచ్చి పద్నాలుగు రోజులు ఉండి అన్ని కార్యక్రమాలు చేసి వెళ్ళాడు ఒక కొడుకు. పక్కన ఇంట్లో ఉండి చచ్చినా వెళ్ళలేదు. కావాలంటే అడగండి, మా ప్రభాకర్ గారిని అడిగితే చెప్తాడు. తల్లి చచ్చిపోతే చితి పెట్టడానికి రాకపోతే అల్లుడు చితికి నిప్పెట్టి కార్యక్రమాలు చేసిన వాడు కూడా ఉన్నారు. అది ఒక కర్మయోగం కొంతమందికి. కాబట్టి ఏది ఏమి ఏమి ఎవరితో ఏ బంధం ఉందో తెలియదు. మనం కాలేదాకా కాపలా ఉంటారో లేదో, మొత్తం మీద కాపలా ఉంటే ఆ తర్వాతైనా వెళ్ళిపోతారు. వెంట ఎవరు రారు చిలుక రామ చిలుక. ఎవరన్నా ఒక్కడొస్తాడు చూడండి.
For more videos like this, subscribe Big T V channel.